జై శ్రీమన్నారాయణ. నువ్వు అక్కడికి వెళ్ళు సుతీక్ష్ణ మహాముని దగ్గరికి. సతే శ్రేయో విధాస్యతి, ఆయన నీకు చాలా శ్రేయస్సుని కలిగిస్తాడు, చాలా మంచి చేస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళు. నాయనా రామా, నీకు సుందరమైనటువంటి వనప్రదేశములో ఒక నివాసాన్ని కూడా సుతీక్ష్ణ మహాముని ఏర్పాటు చేస్తాడు. అయితే ఇదిగో ఈ గంగానది ఉంది కదా, ఇమాం మందాకినీం రామః ప్రతిశ్రోతాం అనువ్రజః. ఈ గంగానదీ తీరములో గంగా ప్రవాహానికి విరుద్ధ దిశగా వెళ్ళు. అలా కొంత దూరం వెడితే సుతీక్ష్ణ మహాముని ఆశ్రమం నీకు కనిపిస్తుంది అని చెప్పి శరభంగ మహాముని ఇంకా ఇలా అంటూ ఉన్నారు. రామా, కొంచెం సేపు ఉండు నాయనా నా దగ్గర. ఇదిగో నేను నీ ముందరే నా జీర్ణదేహాన్ని విడిచి వెళ్ళిపోతా బ్రహ్మలోకానికి. నేను వెళ్ళాక నువ్వు వెళ్ళిపోదువు గాని అంటూ శరభంగ మహాముని బ్రహ్మమేధా మంత్రములతో హోమము చేసి శ్రీరామచంద్రుడి ఎదురుగానే ప్రవివేశ హుతాసనం, అగ్నిలో ప్రవేశించి తన యొక్క ఆ జీర్ణమైనటువంటి శరీరాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడు. రామస్తు విస్మితో భ్రాత్రా భార్యయా చ సహ ఆత్మవాన్. ఆత్మవంతుడైనటువంటి శ్రీరామచంద్రుడు, సీతమ్మ, లక్ష్మణుడు అందరూ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే శరభంగ మహాముని అగ్నిలో ప్రవేశించి జీర్ణ శరీరాన్ని వదిలివేసి ఆ సీతారామ లక్ష్మణులు చూస్తూ ఉంటేనే ఆ అగ్నిలో నుంచి ఒక యుక్త వయస్సు కలిగినటువంటి కుమారుడిగా అద్భుతమైనటువంటి తేజస్సుతో ఆ అగ్ని నుండి బయటకు వచ్చి బ్రహ్మలోకానికి వెడుతూ ఉన్నాడు ఆ యుక్త వయస్కుడు సీతారామ లక్ష్మణులు చూస్తూ ఉంటే. ఆ వయస్సులో ఉన్నటువంటి ఆ బాలుడు ఆహుతాగ్నుల లోకాలను దాటుతూ ఉన్నాడు. సలోకాన్ ఆహితాగ్నీనాం, అక్కడి నుంచి ఋషీణాంచ ఋషుల లోకాలను దాటుతూ ఉన్నాడు. అక్కడి నుండి మహాత్మనాం మహాత్ములు ఉండేటటువంటి లోకాలను దాటుతూ ఉన్నాడు. అక్కడి నుండి దేవానాంచ దేవతలు ఉండేటటువంటి లోకాలను వ్యతిక్రమ్య బ్రహ్మలోకం వ్యరోచత.
బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. శరభంగ మహాముని జీర్ణ శరీరాన్ని వదిలివేసి యుక్త వయస్కుడిగా బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. సీతారామ లక్ష్మణులు చూస్తూ చూస్తూ ఉంటే ఆ విధంగా బ్రహ్మలోకములోనికి ప్రవేశిస్తూ ఉన్నటువంటి శరభంగ మహామునిని చూసి చతుర్ముఖ బ్రహ్మ ననంద సుస్వాగతం ఇత్యువాచ. ఆనందంగా ఎదురుగా వెళ్ళి స్వాగతం చెబుతూ ఉన్నారు బ్రహ్మ శరభంగ మహామునికి. శరభంగ మహాముని బ్రహ్మలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటటువంటి మునులంతా మునిసంఘాః సమాగతాః, మునులందరూ కూడా శ్రీరామచంద్రుడి దగ్గరికి వచ్చారు. ఆ మునులలో కొంతమందేమో వైఖానస, భగవంతుని నఖముల నుండి పుట్టినటువంటి వైఖానసులు, కొంతమందేమో భగవంతుని రోమములలో నుండి పుట్టినటువంటి వాలఖిల్యాహ అనేటటువంటి మునులు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.